నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పెదవలసలో నిరాహార దీక్ష చేస్తున్న కాఫీ రైతులకు సంఘీభావం తెలిపిన మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు. జాతీయ రహదారి నిర్మాణ పనుల్లో నష్టపోయిన కాఫీ రైతులకు న్యాయం జరిగేంత వరకు రైతుల పక్షాన పోరాడతానని ఉమ్మడి రాష్ట్ర మాజీ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పసుపులేటి బాలరాజు పేర్కొన్నారు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం పెద్దవలసలో 9 రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్న కాఫీ రైతులకు మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు మాట్లాడుతూ జాతీయ రహదారి విస్తరణలో నష్టపోయిన 77 మంది కాఫీ రైతులకు నష్టపరిహారం చెల్లించిన తరువాతే పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు.
ఈ జాతీయ రహదారి విస్తరణలో భాగంగా ఈ పని చేస్తున్న నందులో భాగంగా చాలామంది రైతాంగం అనేక రకాలైన ఆస్తులు అందులో ఆ రహదారిలో పోవటం జరుగుతుంది. అందులో ప్రధానంగా ఈరోజు చాపరాత్పాలెం కానీ, రంపులు కానీ, పెదవలస కానీ ఈ చుట్టుప్రక్కల రైతులందరూ కూడా వారు గుర్తించింది ఏంటంటే కాఫీ మొక్కలు, కాఫీ తోటలు ఎక్కువగా నష్టపోతున్నామని చెప్పి వారు చాలా లేటుగా, ఆలస్యంగా గుర్తించుకొని వాటికి రావాల్సిన నష్టపరిహారం చెల్లింపు చేయమని చెప్పి న్యాయబద్ధంగా మాకు ఏదన్నా ప్రాజెక్టులు నిర్మాణం చేస్తున్నప్పుడు కానీ, రహదారులు నిర్మాణం చేస్తున్నప్పుడు కానీ, పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నప్పుడు కానీ, ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమం చేసినా అందులో నష్టపోయే రైతాంగానికి రావాల్సిన నష్టపరిహారం ప్రభుత్వ పరంగా ఇప్పుడు చట్ట ప్రకారంగా రావాల్సిన నష్టపరిహారం ఏది ఉంటే అది మాకు చెల్లించమని చెప్పేసి వారు కోరటం జరుగుతూ ఉంది. దురదృష్టం ఏమిటంటే ఈ పనులు మొదలుపెట్టి 3 సంవత్సరాలు అయింది. ఇంత నష్టం జరుగుతున్నా కూడా ఈ రోజు వరకు కూడా ఎన్యూమరేషన్ అనేది ఎంతమంది రైతులు నష్టపోతున్నారు, ఏమేమి తోటలు నష్టపోతున్నాయి, ఏ వ్యవసాయ భూమి నష్టపోతుంది అనేది ఇవాళ వరకు కూడా అది ఎన్యూమరేషన్ అంచనా వేయలేదనేది వారు చెప్తున్న మాట. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఏదైతే పెంటపాడు దగ్గర మన దావనాపల్లి కానీ, సిగనాపల్లి కానీ అటు వెళ్ళే రహదారి కనీసం జీపు దిగడానికి అవకాశం లేదు. చింతపల్లి లాంటి పెద్ద గ్రామంలో ఒక ట్రాక్టర్ బయటికి వెళ్ళగలుగుతుంది కానీ ఇంకా రోడ్డు దిగి ఎవరు బయటికి పక్కకి వెళ్ళడానికి ఎలాంటి అవకాశం లేకుండా ఈ నిర్మాణం చేపట్టారు. సర్వీస్ రోడ్డు లేదు. ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడ ఒక సరైనటువంటి సమీక్ష జరగలే.
కాబట్టి ఇవన్నీ ఆలోచన చేశాం. చేసిన తర్వాతనే ఇవన్నీ బయటికి వెళ్ళాలి, ప్రభుత్వ దృష్టికి వెళ్ళాలి. ఎంత నిర్లక్ష్యం జరుగుతుందో ఇదంతా కూడా బయట ప్రపంచానికి తెలియాలని చెప్పేసి ఇవన్నీ చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఇక్కడ కూర్చున్నటువంటి రైతాంగం ఎవరైతే గడిచిన 15-10 రోజులు అన్నాళ్ళు అవుతున్నట్టుంది, 9 రోజుల నుండి ఇక్కడ కూర్చున్నటువంటి రైతాంగానికి అందరికీ, మరి మహిళలు కానీ, యువకులు కానీ, పెద్దలు కానీ అందరికీ కూడా నా తాలూకా సహకారం ఉంటుంది. నేను మీకు తోడుగా ఉంటాను, మీరు చేసే ప్రయాణంలో మీకు తోడుగా ఉంటాను అనేటువంటి మాట మరలా చెప్తున్నాను వారికి. ఈ విషయం ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళడానికి మరి ఈ మీడియా ద్వారా వెళుతుందని భావిస్తున్నాను. ఇప్పటికే వెళ్ళి 2-3 రోజుల నుంచి ఎప్పుడూ మీ గడిచిన 3 సంవత్సరాల నుంచి లేని అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లు ఇవ్వమని, ఆధార్ నెంబర్ ఇవ్వమని చెప్పేసి చెప్తున్నారని మీరే చెప్తున్నారు. తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే న్యాయం జరగాలని కూడా ఎక్కడైతే నిర్లక్ష్యం జరిగిందో అక్కడ వారందరూ కూడా మరి తక్షణమే స్పందించి తక్షణమే బాధ్యులుగా మరి వారు ముందుకు రావాలి, వీరికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. విషయం ఇది ఎవరో తప్పు చేశారని కానీ లేకపోతే ఎవరిదో బాధ్యులని కానీ నేను చెప్పటం లేదు, కానీ ఇంత నిర్లక్ష్యం చేయటం అనేది మంచిది కాదు. అంటే ఏం చేసినా సాగిపోద్ది, జరిగిపోద్ది, ఎవరు ఏమి మాట్లాడరులే అనే ఒక పద్ధతిలో ఇటువంటి కార్యక్రమాలు జరగడం అనేది మంచిది కాదు. అనేక మంది అధికారులందరికీ కూడా అధికార యంత్రాంగానికి మేము తెలియజేస్తూనే ఉన్నాం, మా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి అని చెప్పి రైతాంగం అంతా కూడా చెప్తున్నారు. ప్రధాన ఉద్దేశం వీరందరినీ కలవడానికి, వీరందరితో సంఘీభావం చెప్పడానికి, వారితో కలిసి ఈ కార్యక్రమము ముందుకు నడవడానికి నేను ఎందుకు సిద్ధపడ్డానంటే, ఇప్పటికైనా కూడా నా ద్వారా అయినా ఈ జరుగుతున్న విషయాన్ని ఎక్కడ తెలియాలో అక్కడ తెలుస్తుంది అనేది ఒక నా ఆశ. ఏదో ప్రభుత్వాన్ని విమర్శించాలని లేకపోతే ఎవరో ఇందులో నష్టం చేస్తున్నారనేది కాదు. వారికి రావాల్సిన న్యాయపరంగా రావాల్సిన నష్టపరిహారం చెల్లింపు.